కేసీఆర్ కనుసన్నల్లోనే ఫోన్ ట్యాపింగ్లు గోనె ప్రకాష్ రావు. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసుపై ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణను వేగవంతం చేసింది. 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో పలువురు నేతల ఫోన్లు ట్యాపింగ్ కు గురైనట్లు గుర్తించగా, తాజాగా మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావును సాక్షిగా విచారించారు. ఈ మేరకు ఆయన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి తన వాంగ్మూలాన్ని సిట్ అధికారులకు అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్లు అప్పటి సీఎం కేసీఆర్ కనుసన్నల్లోనే జరిగాయని గోనె ప్రకాష్ రావు ఆరోపించారు. ఓటుకు నోటు కేసు కూడా ట్యాపింగ్ ద్వారా వెలుగులోకి వచ్చిందని, ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్యేలు రేగా కాంతారావు, పైలట్ రోహిత్ రెడ్లు ఫోన్లు కూడా ట్యాప్ చేశారని ఆయన వెల్లడించారు. మూడోసారి అధికారంలోకి రావాలన్న లక్ష్యంతోనే బీఆర్ఎస్ ట్యాపింగ్ కు పాల్పడిందని ఆయన విమర్శించారు. 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రపంచంలోని మూడో అతిపెద్ద ట్యాపింగ్ కేసు సృష్టించిందని గోనె ప్రకాష్ రావు ఆరోపించారు. ఈ వ్యాఖ్యలతో కేసులో రాజకీయ ప్రకంపనలు మరింత తీవ్రతరంగా మారాయి.